దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరుల దివ్య చరణములకు సాష్టాంగ ప్రణామములతో ఆదిశంకర భగవత్పాదుల వారిపై చిన్నజీయర్ స్వామి వారు చేసినటువంటి వాటిని ఖండిస్తూ, ఇది ఎంత జుగుప్సగా ఉంది అంటే ఆయన మాట్లాడిన మాటలు ఒక పక్కన విద్యారణ్య స్వాముల వారినేమో మహాపండితుడు అని చెబుతూ ఆయననేదో గొప్పగా చెప్పినట్టుగా చెప్పి అక్కడ కూడా ఒక వెకిలి మాట మాట్లాడినాడు చిన్నజీయర్ స్వామి. ఏమిటి గైడ్ అట, హరిహర రాయలు బుక్కరాయలకు గైడ్ అనేటువంటి మాట మాట్లాడవచ్చా నువ్వు? విద్యారణ్య స్వాముల వారు ఎక్కడ, వారు గైడ్ ఏమిటండి? చరిత్ర నీకు తెలియదా? అటువంటి విద్యారణ్య స్వాముల వారే ఒకవేళ మీకు ప్రమాణమైతే ఆయన వ్రాసినటువంటి మాధవీయ శంకర విజయం ఎందుకు మీకు ప్రమాణం కాదు? ఆ మాధవీయ శంకర విజయంలోనే 10వ సర్గలో, 16వ సర్గలో, 8వ సర్గలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? ఆదిశంకరుల యొక్క ఈ చతురామ్నాయ పీఠ స్థాపన సంబంధించి మాధవీయ శంకర విజయంలో ఎన్ని ప్రమాణాలు మీకు చూపించాలి? ప్రమాణములే కావాలి అంటే శివరహస్యం అనేటువంటి గ్రంథంతో, మఠామ్నాయం అనేటువంటి గ్రంథంతో, అలాగే మాధవీయ శంకర విజయం అనేటువంటి గ్రంథంతో ఎన్నో ప్రమాణాలు చూపించవచ్చు. కానీ మేము ఏ ప్రమాణాలు చెప్పినా అది మీరు ఒప్పుకోరు. కారణం ఏమిటంటే మీ మనస్సు ఒప్పుకోదు. జిహాదీలు ఏ విధంగానైతే సనాతన ధర్మం మీద పడుతున్నారో, సనాతన ధర్మంలో ఇంకొక జిహాదీలాగా మీరు తయారవుతున్నారు. ఈ మాట అనటానికి కూడా మాకు చాలా కంపరంగా ఉంది. ఆ మాట్లాడిన మాటలు 6 నెలలకు ఒకసారి, 7 నెలలకు ఒకసారి ఓ జుగుప్సాకరమైనటువంటి మాట మాట్లాడతారు. మీకు నిజంగా చెబుతున్నాను, మీరు చిన్న జీయరు, పెద్ద జీయరే గారే గనక జీవించి ఉంటే ఎంత క్షోభపడేవారో మీరు మాట్లాడే మాటలు చూసి. ఎందుకంటే మా ధర్మపురి క్షేత్రానికి పెద్ద జీయర్ స్వామి వారు చాలాసార్లు వచ్చారు. మా తాతగారు పెద్ద జీయర్ గారు అక్కడ సహాధ్యాయులుగా చదువుకున్నారు. మా ఇంటికి పెద్ద జీయర్ గారు వచ్చేవారు. వారు ఎంత అద్భుతంగా వారు ఉండేవారు సమన్వయంతో. అటువంటి పెద్ద జీయర్ గారే కనుక ఈ మాటలు వింటే ఎంత క్షోభపడేవారో చిన్న జీయర్. మీ యొక్క సంస్కారమా ఇది? మిమ్మల్ని ఎవరినైనా అడిగారా ఆదిశంకర్ల గురించి మాట్లాడమని? మీ సిద్ధాంతం గురించి, మీ వైష్ణవం గురించి మీరు మాట్లాడుకోండి. కానీ ఇక్కడ మా దగ్గరికి వచ్చి మా శంకర గ్రంథముల్లో వేలు పెట్టి ఏం పని నీకు? అసలు నీకు ఏం పని? ఖచ్చితంగా నీ వ్యాఖ్యలు ఖండిస్తున్నాము. ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పవలసిందే. అలాగే శృంగేరి శారదాపీఠం జగద్గురువుల యొక్క భారతీ తీర్థ స్వాముల వారు, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వాముల వారి యొక్క ఆదేశం ప్రకారంగా మేము శృంగేరి శారదాపీఠ పౌరాణికులుగా కూడా ఈ మాటలను ఖండిస్తున్నాను. ఇంకా ప్రమాణాలు కావాలంటే నేను మీతో చర్చకు సిద్ధంగా ఉన్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని చూపిస్తాను. రామేశ్వరం విషయంలో మీరు మాట్లాడిన మాటలు తప్పు, సమ్మక్క సారక్క విషయంలో మీరు మాట్లాడినటువంటి మాటలు తప్పు, అలాగే ఆదిశంకర భగవత్పాదుల వారి విషయంలో మీరు మాట్లాడినటువంటి మాటలు తప్పు. ఇలా తీస్తే పుటలు తవ్వినా కొద్దీ మీరు మాట్లాడిన జుగుప్సాకరమైన మాటలన్నీ బయటకు తవ్వకాల్లో దొరుకుతాయి. అవి చాలవన్నట్టు ఇప్పుడు కొత్తగా మాట్లాడటం మొదలు పెట్టారు. కాబట్టి తగ్గించుకోండి. నా విష్ణునామ జపం చేసుకుంటూ నాలుకను శుద్ధి చేసుకునే ప్రయత్నం చేయండి.